ఈ రోజు అపస్మా ఆధ్వర్యంలో MMTSE నియోజకవర్గ స్థాయి పరీక్షకు సంబంధించిన ప్రశ్నపత్రాన్ని జిల్లా స్థాయి పరిశీలకులుగా విచ్చేసినటువంటి జిల్లా గౌరవ అధ్యక్షులు కె రవీందర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి, అపస్మా సభ్యులు నర్సయ్య, కృష్ణ చైతన్య కాలేజ్ అధిపతి రాణా ప్రమోద్ రెడ్డి, అపస్మా city president Venkateshwar Reddy, Abhishek Reddy, vice president Harinath release చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంగ్లోఫిల్ మల్లికార్జున్ రెడ్డి, VBR Srinivas Reddy, Shankar school Shankar, Sriramulu Reddy, Lakshmireddy, Bhaskar Reddy, Naresh Reddy, Thomas మరియు నారాయణ పాల్గొనడం జరిగింది. ఈ పరీక్షకు 40 స్కూళ్ల నుండి సుమారు 215 మంది విద్యార్థులు హాజరయ్యారు.
పేరు వెంకటేశ్వర రెడ్డి, నెల్లూరు సిటీ అపస్మా ప్రెసిడెంట్ని. ఈరోజు మన స్వర్గీయ మనోహర్ రెడ్డి గారు గతంలో మొదలుపెట్టినటువంటి ఈ యొక్క 10th క్లాస్లో పోటీతత్వం పెంచి మంచి మార్కులు పబ్లిక్ ఎగ్జామ్ సాధించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా 3 స్టేజీల్లో ఈ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. మొదటి స్టేజ్ స్కూల్ లెవెల్లో జరిగింది. ఈ స్కూల్ లెవెల్లో మా యొక్క నియోజకవర్గం నుంచి 1500 మంది ఎగ్జామ్ రాశారు. వాళ్ళల్లో ప్రతి స్కూల్ నుంచి టాపర్స్ని సెలెక్ట్ చేసి ఈరోజు ఇక్కడ సెకండ్ లెవెల్ అంటే నియోజకవర్గ స్థాయి ఎగ్జామ్ వచ్చేసి 250 మందితో నిర్వహించడం జరుగుతుంది. తర్వాత మూడో స్టేజ్ వచ్చేసి ఫిబ్రవరి 4వ తారీఖున దీన్ని ప్రవేశపెట్టినటువంటి మనోహర్ రెడ్డి సార్ గారు అనివార్య కారణాల వల్ల స్వర్గస్థులైనారు కాబట్టి వారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకునేసి ఫిబ్రవరి 4వ తారీఖున జిల్లా వైడ్ ఈ యొక్క ఎగ్జామ్ని ఫైనల్ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఆ రోజు మొదట 10 మందికి 10,000 రూపాయలు, సారీ 2,000 రూపాయలు, అదేవిధంగా రెండో స్టెప్లో 10 మందికి వచ్చేసి 1,500 రూపాయలు, మూడో స్టెప్లో వచ్చేసి 10 మందికి వచ్చేసి 1,000 రూపాయలు లెక్కన, ప్రతి స్కూలు టాపర్కి వచ్చేసి 500 రూపాయల లెక్కన ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 10th class పిల్లకాయల్లో పోటీతత్వం పెంచి ముఖ్యంగా వాళ్ళ యొక్క పబ్లిక్ ఎగ్జామ్కి బాగా ఉపయోగపడేటట్లు వాళ్ళకు ఉన్నటువంటి సిలబస్లోనే సాధన చేయించి దాని మీద ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మేము 3 స్టెప్పులు నిర్వహించుకోవటం, మనోహర్ రెడ్డి గారు లేకపోయినప్పటికీ కూడా ఆయన గుర్తింపుగా ప్రతి సంవత్సరము ఫిబ్రవరి 4వ తారీఖున ఫైనల్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
District secretary. ఈ MMTS Manohar Reddy memorial TalentSearch exam అనేటువంటిది గత 8 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా ఈ కృష్ణ చైతన్య గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్స్లో మాకు ఆతిథ్యం ఇచ్చి అన్ని రకాలుగా వాళ్ళు సహకరిస్తున్నారు. ఈరోజు కూడా ముఖ్యంగా డిస్ట్రిక్ట్ లెవెల్ ఎగ్జామ్ అనేటువంటిది ఈ కృష్ణ చైతన్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో నిర్వహించడం ఎంతో అభినందనీయంగా మేము చెప్పుకుంటున్నాం. అలాగే ఈ MMTS అనేటువంటిది ప్రధానంగా 3 స్టేజెస్లో నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. మొదటి స్టేజ్ అనేటువంటిది స్కూల్ లెవెల్ ఎగ్జామ్లో నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఈ జనవరి 24th వచ్చేసి డిస్ట్రిక్ట్ లెవెల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది 8 కాన్స్టిట్యున్సీల్లో ఈరోజు నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. దీనికి మొత్తము 219 మంది నెల్లూరు ఈ టౌన్లో ఈ ఎగ్జామ్ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ 219 మందిలో తర్వాత ఎవరైతే విన్నర్స్గా ఉంటారో వాళ్ళు మొత్తం అంతా డిస్ట్రిక్ట్ లెవెల్లో కలిపి మొత్తం టోటల్గా 408 మెంబర్స్కు దాదాపు మొత్తం అందరూ కూడా ఈ ఫిబ్రవరి 4th Manohar Reddy జన్మదినం పురస్కరించుకొని వారి యొక్క గౌరవార్థం అక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీన్ని టౌన్ హాల్లో మేము చాలా పెద్ద ఎత్తున వాళ్ళందరికీ కూడా ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా 1 నుంచి 40 వరకు ఈ ప్రైజ్ మనీ మేము అనేటువంటిది ఇస్తాము. మొట్టమొదటగా 1 నుంచి 10 వరకు అంటే 10 మందికి 2000 రూపాయలు. అదేవిధంగా ఈ 10 నుంచి 20 మంది, 20 లోపల వచ్చినటువంటి 10 మందికి వచ్చేసి వాళ్ళకు 1500 రూపాయలు. తర్వాత 20 నుంచి 40 వరకు 20 మెంబర్స్కి వచ్చేసి వాళ్ళకు 1000 రూపాయల చొప్పున మొత్తము అందరికీ కూడా మేము ప్రైజ్ మనీతో పాటు మొమెంటో, మెడలు మరియు సర్టిఫికెట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిని కండక్ట్ చేయడం అనేటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా పిల్లల్లో దాగి ఉన్నటువంటి, అంతర్గతంగా దాగి ఉన్నటువంటి ప్రజ్ఞను వెలికి తీయడానికి మేము అపస్మా తరపున ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. ఈ ఎగ్జాము గత 8 సంవత్సరాల నుంచి కూడా బాగా నిర్వహిస్తూ ఎన్నో రకాలుగా మాకు సహకరిస్తున్నటువంటి కృష్ణ చైతన్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్కు, అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా రాణా గారికి మాకు అభినందనలు మరియు వారి యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ప్రధానంగా అందరి తరపున మా అపస్మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.